అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయసమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. శ్రీపరాశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుతః శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదళమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. నమః శ్రీరంగనాయక్యైః యద్భ్రూవిభ్రమ వేదతః ఈశేషితవ్యవైషమ్యః నిమ్నోన్నతమిదం జగత్. శ్రీస్తనాభరణం తేజః శ్రీరంగే సయమాశ్రయే చింతామణిమివోద్భాంతం ఉత్సంగే అనంతభోగినః. భాగవతోత్తములందరికీ దాసోహాలు సమర్పిస్తూ భట్టర్ వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణరత్న కోశాన్ని అధ్యయనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా క్రిందటి రోజున పదిహేడవ శ్లోకాన్ని సేవించేటటువంటి ప్రయత్నం చేశాం. పదిహేడవ శ్లోకంలో తల్లి కటాక్షములు ఎవరి మీదైతే పడదాము పడతాయి అని తల్లి మనసులో భావన చేస్తూ ఆ భ్రూలతలన్నీ అటువైపు తిప్పుదాము అని తల్లి ప్రయత్నిస్తుండగానే అంతకన్నా ముందే రతి మతి సరస్వతి ధృతి సమృద్ధి సిద్ధి శ్రియ అనేటటువంటి సంపదలన్నీ కూడా అతని దగ్గరికి వచ్చి చేరిపోతాయి, ఆ జీవుడి దగ్గరికి వచ్చి చేరిపోతాయి అనేటటువంటి విషయాన్ని అద్భుతంగా అనుగ్రహించారు భట్టర్ వారు. బహుముఖీ అహం పూర్వికాం విగాహ్య చ వసం వదాః పరివహంతి కూలంకషాః. వారి దగ్గరికే కాదు, వారి వారి పుత్ర పౌత్ర శిష్య ప్రతిశిష్యుల పర్యంతము కూడా ఈ ఐశ్వర్యము సాగుతుంది అనేటటువంటి విషయాన్ని అందంగా మనకి భట్టర్ వారు తెలియజేశారు. క్రిందటి మూడు శ్లోకాల నుండి కూడా తల్లి కటాక్షముల యొక్క వైభవాన్ని తెలియజేస్తున్నారు. మొదటి శ్లోకంలో ఆకుగ్రామ నియాక నియామకాదపి విభో ఆసర్వ నిర్వాహకాత్ ఐశ్వర్యం యది హోత్తరోత్తర గుణం శ్రీరంగ భర్తు ప్రియే తుంగం మంగళముజ్వలం గరిమవత్ పుణ్యం పునః పావనం ధన్యం యత్తదశ్చ వీక్షణ భువస్తే పంచశా విపృశః.
తల్లి కటాక్షములలో ఐదారు కటాక్షములు వేటి మీద అయితే పడుతున్నాయో అవన్నీ కూడా లోకంలో తుంగం, మంగళం, ఉజ్వలం, గరిమవత్, పుణ్యం, పావనం, ధన్యం అని స వాటికి ఒక వైభవం సంతరించుకుంటోంది. లోకంలో ఉండేటటువంటి గొప్పవి, మంగళకరమైనటువంటివి, ఉజ్వలమైన అయినటువంటివి, ఎత్తైనటువంటివి, పుణ్యాన్ని కలిగించేటటువంటి విషయములు, పావనాన్ని కలిగించేటటువంటి విషయములు, ధన్యం ధన సమృద్ధిని కలిగించేటటువంటి విషయములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కటాక్షము తల్లి శ్రీరంగనాయకి యొక్క కటాక్షాలు వాటి మీద పడటం వల్లే, మొత్తం కూడా కాదు, ఐదారు కటాక్షములు వారి మీద పడటం వాటి మీద పడటం వల్లే వాటికి అంత లోకోక్తి లోక ప్రసిద్ధి కలుగుతోంది, వాటికి ఒక పావనత్వము, వాటికి ఒక మంగళకరత్వము కలుగుతోంది అనేటటువంటి విషయాన్ని మొదటి శ్లోకంలో చెప్పారు. తర్వాత శ్లోకంలో ఆ తల్లి యొక్క నయనములు ఉంచితాన్ని న్యంచితాన్ని తెలియచేస్తూ, అంటే తల్లి యొక్క తిరునేత్రములు తెరుచుకుంటే ఆ చూపులు ఎవరి మీద పడతాయో, ఆ తెరుచుకున్నప్పుడు ఎదురుగుండా ఎవరున్నారో వారు ఏకోముక్తాతపత్ర ప్రచలమణి ఘనాత్కారి మౌళిర్మనుష్యో దృప్త్యద్దంతావళస్థో న గణయతి నతాన్ యక్షణం క్షోణిపాలాన్ అనేటటువంటి గొప్ప ఐశ్వర్యవంతులవుతున్నారు. ఏనుగుని ఏనుగు అంబారీ మీద విహరించగలిగినటువంటి గొప్ప ఐశ్వర్య సంపన్నులవుతున్నారు. ఎవరి తిరు ఎప్పుడైతే తల్లి ఆ తరు తిరునేత్రముల్ని న్యంచితాభ్యాం ముకుళింప చేస్తోందో అప్పుడు ఎవరైతే అక్కడ ఉంటున్నారో వారి స్థితి ఎలా ఉంటుంది అంటే యత్ యత్తస్మై తిష్టతేన్యః కృపణమశరణో దర్శయన్ దంతపంక్తి. వారు అత్యంత భాగ్యవిహీనులవుతున్నారు. ఎలా ఎంత విహీనత కలిగినటువంటి వారు అవుతున్నారు అంటే, ఇదివరకు చెప్పుకున్నటువంటి ఆ జీవుడు ఏనుగు అంబారీ మీద విహరిస్తూ ఉంటే ఆయన చూపు నా మీద పడకపోతుందా, నా దారిద్ర్యాన్ని చూసి ఆయన ఏమన్నా నాకు ఇవ్వకపోతాడా, నా జీవితం బాగుపడకపోతుందా అని ఆయనని చూస్తూ దంతపంక్తి దర్శయన్ దంతపంక్తి యాచన చేస్తూ, యాచనకి మరో భా మరొక భావనలో చెప్తున్నారు. తన పళ్ళన్నిటినీ కూడా తెరిచి ఒక నవ్వును చిందిస్తూ ఆ రాజును చూస్తూ నవ్వును చిందించేటటువంటి వాడవుతున్నాడు అనేటటువంటి విషయాన్ని ఆ తల్లి యొక్క నయనములో ఉంచితాన్ని న్యంచితాన్ని రెండింటినీ కూడా, ఉదయంచితాన్ని న్యంచితాన్ని రెండి రెండింటినీ కూడా తెలియజేశారు పదహారవ శ్లోకంలో. పదిహేడవ శ్లోకంలో అలా చూడవలసినటువంటి కూడా అవసరం కూడా లేదు. ఎవరి వైపు అయితే ఆ భ్రూలతలు చలిద్దాము అని భావి భావన చేస్తున్నాయో వారి దగ్గరికి సకల సంపదలు కూడా వచ్చి చేరిపోతాయి. రతిర్మతి సరస్వతి ధృతి సమృద్ధి సిద్ధి శ్రియ అని ఏడు విధములైనటువంటి ఐశ్వర్యములు చెప్తూ వాటితో పాటు మధురై కటాక్షై అమృత అమృతధీలంఘనీయై అపాంగై అని చెప్పబడేటటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షములు వచ్చి అతన్ని చేరిపోతాయి. ఎనిమిదవ ఐశ్వర్యం ఏమిటి అంటే అతని యొక్క కటాక్షములే ఎనిమిదవ అత్యంత విలువైనటువంటి వైభవోపేతమైనటువంటి ఐశ్వర్యము అనేటటువంటి విషయాన్ని అద్భుతంగా పదిహేడవ శ్లోకంలో మనకి తెలియజేశారు. ఇప్పుడు ఈ శ్లోకాలలో ఉన్నటువంటి మూడు శ్లోకాలలో ఉన్నటువంటి విషయాన్నంతటినీ కూడా మళ్ళీ ఒక చోట చేర్చి అది ఆ తల్లి యొక్క కటాక్షం వైభవాలను ఇంకొక చివరి శ్లోకంలో చెప్తూ ఆ వైభవాన్ని పరిసమాప్తి చేస్తున్నారు భట్టర్ వారు పద్దెనిమిదవ శ్లోకంలో. శ్లోకాన్ని సేవించి తద్వారా తర్వాత దాని అర్థాన్ని యథావకాశంగా అధ్యయనం చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. రాధిక గారు అన్మ్యూట్ చేసుకొని చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నానమ్మా. కోసం సిద్ధంగా ఉంచుకొని చూసి చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాను. సహస్థిర
సహస్ర సహస్ర
పరిత్ర పరిత్రస
పరిత్రస పరిత్రస
వ్రజ
వ్రజ వ్రజ
విరించన
విరించన విరించన
అకించనైః
అకించనై అకించనై
అనోకః
అనోకః
అనోక అనోకః
అనోకః
బృహస్పతి
బృహస్పతి బృహస్పతి
ప్రబల విక్లవ ప్రక్రియా ప్రక్రియం
ప్రబల విక్రయ ప్రక్రియ ప్రబల విప్లవ ప్రక్రియ
ఇదం
ఇదం ఇదం
సదసదాత్మనా
సదసదాత్మనా సదసదాత్మనా
నిఖిలమేవ
నిఖిలమేవ నిఖిలమేవ
నిమ్నోన్నతం
నిమ్నోన్నతం నిమ్నోన్నతం
కటాక్ష
కటాక్ష కటాక్ష
తదుపేక్షయో
తదుపేక్షయో తదుపేక్షయో
స్తవ హి లక్ష్మీ తత్తాండవం.
తవ హి లక్ష్మీ తత్తాండవం స్తవ తవ హి లక్ష్మీ తత్తాండవం.
సహస్థిరపరిత్రసవ్రజ విరించనాకించనైః అనోక అనోకః బృహస్పతి ప్ర ప్రబల విక్లవ ప్రక్రియం ఇదం సదసదాత్మనా నిఖిలమేవ నిమ్నోన్నతం కటాక్ష తదుపేక్షయోః తవ హి లక్ష్మీ తత్తాండవం.
లక్ష్మీదేవి యొక్క కటాక్షముల యొక్క తాండవాన్ని గురించి చెప్తున్నారు. తాండవం అంటే నృత్యం చేసేటటువంటి వారు కూడా ఎలా అయితే ఎదురుగుండా ఉన్నటువంటి వారందరినీ కూడా ఒకవైపు ఒకసారి ఒకరిని చూస్తూ అభినయం చేస్తూ ఉంటారు. ఆ ఎదురుగుండా ఉన్నటువంటి ఆడియన్స్ని అందరినీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక్కొక్క ఘట్టంలో ఒక్కొక్కరిని చూస్తూ నృత్యం ఎలా అయితే చేస్తూ ఉంటారో, ఓ తల్లి, నీ కటాక్షములు కూడా అలా తాండవిస్తున్నాయి. ఒకసారి ఒకరి మీద పడుతున్నాయి, ఒకసారి ఇంకొకరి మీద పడుతున్నాయి. అలా నీ కటాక్షములు తాండవిస్తున్నప్పుడు ఎవరి మీద అయితే ఆ కటాక్షములు పడుతున్నాయో వారు గొప్పవారవుతున్నారు, ఉన్నతం కలిగినటువంటి ఉన్నత స్థితి కలిగినటువంటి వారు అవుతున్నారు. ఎవరి మీద అయితే ఆ కటాక్షములు పడడం లేదో వారు అలాంటి గొప్ప ఉన్నత స్థితి పొందడం లేదు అనేటటువంటి విషయాన్ని అద్భుతంగా భట్టర్ వారు కింద చెప్పినటువంటి మూడు శ్లోకాలలో ఉన్నటువంటి విషయాన్ని మళ్ళీ ఒకసారి సంగ్రహంగా మళ్ళీ పూర్ కంక్లూడ్ చేస్తూ చెప్తున్నారు, సమరైజ్ చేస్తూ చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఇందులో ఆ రంగనాయకిని లక్ష్మీ లక్ష్మీ స్వరూపిణివైనటువంటి శ్రీరంగనాయకి, సకల సంపదలను ప్రసాదించేటటువంటి లక్ష్మి అని ఇందులో సంభావిస్తున్నారు. ఓ లక్ష్మి, ఓ లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి రంగనాయకి, స్థిర పరిత్రస, స్థిరము అంటే స్థిర, లోకంలో స్థావరంగా ఉండేటటువంటి విషయములన్నీ కూడా, పరిత్రస జంగమముగా ఉండేటటువంటి విషయములన్నీ కూడా నీ కటాక్షం వల్లే అలా ఉంటున్నాయి. స్థిరంగా ఉండేటటువంటి కొన్ని పదార్థాలుగా జీవులు పుడుతున్నారు. తిరిగేటటువంటి అంటే చైతన్యం కలిగిన చైతన్యం కలిగినటువంటి పదార్థములుగా ఈ లోకంలో కొంతమంది పుడుతున్నారు. దానికి కారణం నీ కటాక్షమే అంటున్నారు. స్థిర పరిత్రస వ్రజ, స్థిర స్థావరములు, జంగమములు, వ్రజ అంటే సముదాయము అంతా కూడా నీ కటాక్షములలో ఉన్నటువంటి తారతమ్యాల బట్టి అలా ఈ లోకంలో లోకంలో ఏర్పడుతున్న ఏర్పడుతున్నాయి అనేటటువంటి విషయం చెప్తున్నారు. విరించన సర్వాధికుడైనటువంటి విరించి బ్రహ్మదేవుడు, అకించనైహి సహా ఏమీ లేనటువంటి వాడు అనే లేనటువంటి వాడైనటువంటి దరిద్రుడు అనేటటువంటి వీరితో పాటు ఒకరేమో ఈ అండానికంతా ఈ బ్రహ్మాండానికంతా కూడా నాయకుడై ఈ బ్రహ్మాండాన్నంతటినీ కూడా తన ఐశ్వర్యం కలిగినటువంటి వాడిగా చతుర్ముఖ బ్రహ్మగా ఒకడు ఆ స్థానంలో కూర్చోబడుతున్నాడు. ఇంకొకడు అకించనైహి ఏమీ లేనటువంటి వాడు, ఎటువంటి గతి లేనటువంటి దరిద్రుడుగా ఈ లోకంలో చలామణి అవుతున్నాడు. దానికి కారణం కటాక్ష తత్కటాక్ష ఉపేక్ష యోహి యోహి యోహో లక్ష్మీ తత్కటాక్ష ఉపేక్షణ తత్తాండవం. నీ కటాక్షములో పడటము, ఉపేక్షింపబడటము ఆ తాండవం యొక్క పర్యవసానమే అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇంకొకరు అనోకహము బృహస్పతి, ఏ జ్ఞానము లేనటువంటి వృక్షంగా ఒకడు పడి ఉంటున్నాడు. ఒకడేమో జ్ఞానంలో అది ఆధిక్యం కలిగి బృహస్పతిలా గొప్ప జ్ఞానవంతుడు అవుతున్నాడు. దానికి కారణము కూడా నీ కటాక్షములు పడటము పడకపోవడము అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇంకా ప్రబల విక్లభము, ఒకరేమో ధైర్య శౌర్య పరాక్రమాలతోటి విరాజిల్లుతున్నారు లోకంలో, ఒకరేమో ధైర్యం లేకుండా దుర్బలుడుగా ఏ పని చేయడానికి ధైర్యం లేకుండా దుర్బలుడుగా ఉంటు ఉంటున్నాడు. దానికి కారణం నీ నీ వైభవం, నీ కటాక్ష వైభవం పడటము పడకపోవడమే. ప్రక్రియ ప్రకార ఈ విధంగా కొంతమంది ఉత్తమమైనటువంటివి ఉత్తమమైనటువంటి కానటువంటివి అవడానికి కారణం ఏమిటంటే ఈ ఇదం నిఖిలమేవ, ఈ జగత్తంతా కూడా సత్ అసత్ ఆత్మన మంచి చెడు అనేటటువంటి రూపాలతో, నిమ్న ఉన్నతము, నిమ్న తక్కువగా ఉండటము, ఉన్నతం ఉన్నతంగా ఉండటం అనేటటువంటి యత్ ఏ విషయమైతే ఉందో దానికి కారణం ఏమిటి అంటే తత్ అది తవ నీ యొక్క కటాక్ష కటాక్షముల యొక్క తత్ ఉపేక్షయోహో ఆ కటాక్షములు ఉపేక్షింపబడటం అంటే పడకపోవడము, తాండవం హి నాట్యం కదా అనేటటువంటి విషయాన్ని అందంగా భట్టర్ వారు తెలియజేస్తున్నారు. తల్లి యొక్క కటాక్ష వీక్షణములు నాట్యంలాగా ఒక్కొక్క తాండవంలాగా ఒకసారి ఒక ఒకరి వైపు పడుతున్నాయి, ఒకసారి ఒకరి వైపు పడుతున్నాయి. అలా పడటం వల్ల లోకంలో ఒకరు కొన్ కొన్నేమో ఉన్నతమైనటువంటి విధములుగా ఉన్నాయి, కొన్ని నిమ్నోన్నతంగా ఉన్నాయి. దానికి కారణమంతా కూడా నీ కటాక్ష వీక్షణములు నృత్యం చేస్తూ ఉంటే ఆ తాండం యొక్క తాండవం యొక్క మహిమే సుమా అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. శ్రీరంగం అంటేనే శ్రీరంగనాయకికి నృత్యరంగము, నృత్య ప్రదేశము అనేటటువంటి విషయాన్ని చెప్తారు. రంగం రంగం అంటే నృత్యస్థలి అని ఒక అర్థం. ఎవరికి నృత్యస్థలి? శ్రీరంగనాయకికి నృత్యస్థలి అండి. ఆ రంగనాయకి యొక్క కటాక్షములన్నీ కూడా ఎలా ఆ నృత్యస్థలిలో ఉన్నటువంటి శ్రీరంగనాయకి యొక్క కటాక్షములు తాండవిస్తున్నాయి, అంతటా తాండవిస్తున్నాయి. ఆ తాండవిస్తున్నటువంటి సందర్భంలో ఎవరి మీదైతే ఆ కటాక్షములు పడుతున్నాయో వారు గొప్పవారు అవుతున్నారు. వేటి మీదైతే ఆ కటాక్షములు పడుతున్నాయో అవి లోకంలో ప్రసిద్ధమైనటువంటివి అవుతున్నాయి. లేకపోతే అధోగతి ప్రాప్తిస్తోంది వారికి. ఆ కటాక్షములు పడకపోతే, ఉపేక్షింపబడుతోంది ఆ కటాక్షములు మన మీద పడకపోతే మనం తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారు అవుతున్నాం. అలా లోకంలో ఉన్నటువంటి తారతమ్యమంతా కూడా లక్ష్మీ కటాక్ష వికసించడము సంకోచించడం వల్లే కారణమవుతోంది అనేటటువంటి విషయాన్ని అందంగా చెప్తున్నారు.
స్థిర పరిత్రస వ్రజ విరించనాకించనై సహా. స్థిర అంటే స్థావరములు. జీవులకి ఈ జన్మ కూడా ఎలా లభిస్తుంది అంటే మన పుణ్యపాపాలను అనుసరించే జన్మ లభిస్తుంది. ఎక్కువ పాపం చేసుకొని ఉంటే వారికి స్థావర జన్మలు లభిస్తాయి. అంటే కేవలం ఎటువంటి చలనము లేకుండా, ఎటువంటి జ్ఞానము లేకుండా అలా పడి ఉండి పాపాన్నంతటినీ అనుభవించేటటువంటి ఒక జన్మ ఏదైతే ఉందో అది స్థావర జన్మ. రాళ్లగా, పర్వతాలుగా కదలకుండా ఉండి అలా పాపాన్ని అనుభవిస్తూ ఉండేటటువంటి జన్మ స్థావర జన్మ. అది అత్యంత పాపం చేసుకున్నటువంటి వారి క్రిందటి జన్మలలో ఎక్కువ పాపం చేసుకుంటే ఆ పాపాన్నంతటినీ కూడా ఈ జన్మలో అనుభవింపచేయాలి అని పెరుమాళ్ళు భావిస్తే అప్పుడు స్థావర జన్మాన్ని ఇస్తాడు స్వామి, స్థావర శరీరాన్ని ఇస్తాడు స్వామి. అలా కాకుండా ఎక్కువ పుణ్యం చేసుకుంటే దేవతా శరీరాలు, ఎక్కువ శరీ పుణ్యం చేసుకున్నటువంటి వారై ఉండి ఆ పుణ్యాన్నంతటినీ కూడా ఈ జన్మలో అనుభవింప చెయ్యాలి అని పెరుమాళ్ళు సంకల్పిస్తే మనకి దేవతా శరీరాన్ని పెరుమాళ్ళు ప్రసాదిస్తారు. తద్వారా కేవలం భోగాన్ని భోగాన్ని అనుభవించడం అనుభవించడమే జీవిత పరవారి జన్మ పరమార్థంగా ఉంటుంది దేవతా శరీరాలకి. అలా కాకుండా సమంగా ఈ జన్మలో పాపాన్ని పుణ్యాన్ని అనుభవింప చేయాలి అని పెరుమాళ్ళు సం మన మన విషయంలో సంభావిస్తే అప్పుడు మనకి మానవ జన్మ లభిస్తుంది. మానవ జన్మ ఎత్తినటువంటి వారు జీవులందరూ కూడా పుణ్యము పాపము సమానంగా, అంటే సమానంగా అంటే సేమ్ ప్రపోర్షన్స్లో చేసి ఈ ఈ జన్మలో అనుభవించేటటువంటి వారు. అలా స్థావరంగా కొంతమంది జన్మిస్తున్నారు, పరిత్రస జంగమాలుగా జన్మిస్తున్నారు. దానికి కారణం నీ కటాక్షమే సుమా. స్థా స్థావర జంగమవ్రజం, అలా స్థావరాలుగా జంగమాలుగా సమూహమంతా కూడా నీ కటాక్షంతోనే ఉండు. వృక్షాలు, పర్వతాలు, మండపాలు మొదలైనటువంటి స్థావరములన్నీ కూడా నీ కటాక్షం వల్లే. కటాక్షం పడకపోవడం వల్ల అలా స్థావరములు అవుతున్నాయి. కదిలేటటువంటివి, జ్ఞానం కలిగినటువంటివి అయినటువంటి ఉత్తమ శరీరాలు పొందటం కూడా నీ కటాక్షం ఉండడం వల్లే అంటున్నారు. అదేమిటండి, మన శరీరం లభించడానికి కారణం మన కర్మ అని చెప్పారు. కర్మని అనుభవింపచేసేటటు కర్మాన్ని అనుభవింపచేసేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. మధ్యలో లక్ష్మీ కటాక్షములు ఎలా దీనిని దీనిని లక్ష్మీ కటాక్ష అధీనమైది ఎలా ఉంటుంది అంటే ఆ మూడు కూడా ఒకే రకంగా పర్యవసిస్తాయి. అంటే మన కర్మాను మనం చేసుకున్నటువంటి కర్మ, పెరుమాళ్ళ యొక్క సంకల్పము, లక్ష్మీ కటాక్షములు, ఈ మూడు కూడా కలిస్తేనే మనకి సృష్టిలో ఈ తారతమ్యములు ఏర్పడుతున్నాయి. అది సహకారం కాకపోయినప్పటికీ కూడా కేవలం పెరుమాళ్ళ యొక్క సంకల్పమే కారణమైనప్పటికీ కూడా ఆ సంకల్పం దేనిని అనుసరించి ఉంటుంది, పెరుమాళ్ళ యొక్క సంకల్పం దేనిని అనుసరించి ఉంటుంది అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్ష వీక్షణముల మీద తో దానిని అనుసరిస్తూ ఉంటుంది అనేటటువంటి ఒక సాంప్రదాయ రహస్యాన్ని కూడా మనకి తెలియచేస్తున్నారు. మనని ఈ లోకంలో పుట్టించేటటువంటి సృష్టి చేసేటటువంటి సందర్భంలో లక్ష్మీదేవి కనుక మన మీద ప్రసన్నురాలై చక్కగా తన తిరునేత్రములను విప్పార్చి మన మీద ఆనందంగా ఉంటే ఆ సందర్భంలో పెరుమాళ్ళు మనం చేసుకున్నటువంటి పుణ్యపాప రాసుల్లో ఎక్కువ పుణ్యాన్ని ఈ జన్మలో అనుభవింపచేస్తారు అనేటటువంటి విషయాన్ని తె ఇంకొక జన్మలో లక్ష్మీ కటాక్షం అప్పుడు లేకపోతే కనుక అప్పుడు పాపము ఎక్కువగా మిగిలినటువంటి ఆ పాపాన్ని పెరుమాళ్ళు అనుభవింపచేస్తారు. కానీ ఈ జన్మలో లభించినటువంటి ఈ మానవ శరీరంతో ఎప్పుడైతే మనం శ్రీరంగం వెళ్ళి రంగనాయకి యొక్క కటాక్షాన్ని పొందుతామో, రంగనాథుడిని కటాక్షం పొందుతామో, ఆ క్షణమే మన పుణ్యపాపములన్నీ కూడా తొలగింపబడి మనకి మోక్షం అనేటటువంటిది లభిస్తుంది. కాబట్టి వచ్చినటువంటి ఈ జన్మనే లక్ష్మీ కటాక్షం వల్ల కలిగినటువంటి ఈ జన్మని మనం ఎప్పుడూ కూడా సార్థకపరుచుకోవాలి. వెళ్ళి శ్రీరంగానికి వెళ్ళి శ్రీరంగనాయకిని సేవించి తద్వారా పెరుమాళ్ల కటాక్షాన్ని పొంది మనకున్నటువంటి పాపరాశిని పుణ్యరాశిని మొత్తం తొలగింపచేసుకొని ఆయన పాదారవిందాల దగ్గర శరణాగతి సమర్పించి ఇక మరు జన్మంటూ లేకుండా దీనిని సార్థకపరుచుకోవాలి. అలా లక్ష్మీ కటాక్షం వల్ల లోకంలో కొన్ని స్థిర స్థావరములుగా జంగమ సమూహములుగా ఈ లోకంలో లోకమంతా కూడా వర్ధిల్లుతోంది. ఆ కటాక్షములు పడడం వల్ల అవి జంగమాలుగా అవుతున్నాయి, కటాక్షములు పడకపోవడం వల్ల స్థావరములుగా అలాగే స్థావరంగా ఉండటం వల్ల ఏమిటి కోల్పోతున్నాయంటే ఆ రాళ్ళు రప్పలు కదలలేనటువంటి విషయములన్నీ అలా పాపాన్ని అనుభవిస్తున్నాయే తప్ప వారికి ఒక అవకాశం కూడా లేదు. పెరుమాళ్ళని ప్రార్థించడానికి అవకాశం లేదు, శరణాగతి చేయడానికి అవకాశం లేదు. కేవలం అలా ఈ జన్మ అయ్యేంత వరకు కూడా అలా పాపాన్ని అనుభవిస్తూ ఉండటం. ఎప్పుడైతే ఈ జన్మ పూర్తవుతుందో వారికి ఆ జీవుడికి ఉన్నటువంటి జన్మ పూర్తవుతుందో మళ్ళీ వచ్చే జన్మలో అయినా ఒక చైతన్యం కలిగినటువంటి జంగమాలుగా పెరుమాళ్ళు సృష్టిస్తే అప్పుడు మళ్ళీ వారికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్థావరాలు ఈ జన్మలో పెరుమాళ్ళని ఆశ్రయించలేవు. కాబట్టి అలా కొన్ని జీవుల స్థావరాలుగా పడి ఉండి పెరుమాళ్ళ కటాక్షానికి నోచుకోపోవడానికి, కొంతమంది జంగమాలుగా ఈ లోకంలో సృజింపబడి పెరుమాళ్ళ కటాక్షాన్ని పొందడానికి అవకాశం ఉన్నటువంటి జన్మ పొందడానికి కారణం ఏమిటి అంటే లక్ష్మీ కటాక్షం వీరి మీద ఉంది, జంగమాలుగా సృజింపబడినటువంటి జీవుల మీద ఉంది, కొంత స్థావరాలుగా జీవింప సృజింపబడినటువంటి జీవుల మీద లేదు అనేటటువంటి భేదాన్ని మనకు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా కొంతమంది విరించులుగా, కొంతమంది అకించనులుగా ఈ లోకంలో అవతరిస్తున్నారండి. విరించనా కించనై సహా, కొంత ఒక ఒకడేమో ఈ బ్రహ్మాండాన్నంతటినీ కూడా అధిపతి అయి ఆ మహా మహతైశ్వర్యాన్ని కలిగినటువంటి వాడవుతున్నాడు. ఈ లోకంలో గొప్ప ఐశ్వర్యవంతుడు ఎవడు అంటే పద్నాలుగు లోకాలతో కూడి ఉన్నటువంటి ఈ బ్రహ్మాండాన్నంతటినీ కూడా తన అధీనంలో ఉంచుకున్నటువంటి చతుర్ముఖ బ్రహ్మ అత్యంత పుణ్యాత్ముడు, అత్యంత అత్యంత ఐశ్వర్యం కలిగినటువంటి వాడు. అలా ఒకరేమో చతుర్ముఖ బ్రహ్మ పదవిని పదవిని స్వీకరించి అక్కడ ఈ లోకాలన్నిటినీ కూడా తన సొత్తుగా కలిగి ఉండేటటువంటి వాడవుతున్నాడు. ఒకరేమో అకించనైహి, కానీ కూడా లేకుండా, ఏమి చేతిలో ఏమి చిన్న చిల్లి గవ్వ కూడా లేకుండా అకించనుడుగా అందరి దగ్గర కూడా దీనస్థితితో అందరి దగ్గర కూడా చేతులు చాచి యాచించేటటువంటి స్థితిలో ఉండడానికి కారణము లక్ష్మీ కటాక్షం ఏ జీవుడి మీదైతే ఎక్కువగా పడుతోందో అతని చతుర్ముఖ బ్రహ్మ స్థానంలో ఉంచబడుతున్నాడు. ఏ ఏ జీవుడి మీదైతే లక్ష్మీ కటాక్షం పడ పడడం లేదో అతను అకించనుడై అందరి దగ్గర యాచించేటటువంటి వాడవుతున్నాడు. విరించన అకించనైహి, ఒకడు విరించిగా మహదైశ్వర్యాన్ని కలిగినటువంటి వాడవుతున్నాడు, ఒకడు అకించనుడై ఏమీ లేనటువంటి వాడవుతున్నాడు. దానికి కారణము లక్ష్మీ కటాక్షమే సుమా, లక్ష్మీ కటాక్షంలో ఉన్నటువంటి తారతమ్యమే సుమా అంటున్నారు. ఇక అనోకహ బృహస్పతి, లోకంలో కొంతమందేమో అన్నిటినీ గ్రహించగలిగినటువంటి వారు బుద్ధిశాలులుగా ఉంటున్నారు. మరి కొంతమంది ఎన్నిసార్లు వారికి ఉద్బోధ చేసినా, ఎన్నిసార్లు మనం ఉజ్జీవించడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పినా కూడా ఆ జ్ఞానము వారి చెవిలోకి మాత్రమే వెళ్తోంది తప్ప మనసులోకి వెళ్లకుండా అనోహంగా అనోకహంగా ఉంటున్నారు. అంటే ఒక చెట్టులాగా జడులుగా ఉంటున్నారు. దానికి కారణం ఏమిటి అంటే లక్ష్మీదేవి కటాక్షము పడకపోవడం వల్లే. అనోక అనోకహము అంటే అనోకహము అంటే వృక్షము అని అర్థం. వృక్షం ఎలా అయితే స్తబ్దతగా ఉంటుందో, ఎటువంటి చలనము లేకుండా ఉంటుందో, అలా జ్ఞానంలో ఎటువంటి వికాసము లేనటువంటి వారిని అనోకహము, వృక్షము, అగ్నుడు అనేటటువంటి లోకోక్తి ఉంటుంది. లోకంలో చెప్తారు, అరణ్యంలో శాఖోపశాఖలుగా వృద్ధి చెందేటటువంటిది వృక్షం కాదండి. ఏదైనా సభలో ఒక పండితుడు చదివినటువంటి శ్లోకాన్ని భావా శ్లోకం యొక్క భావాన్ని గ్రహించలేనటువంటి వాడు ఎవరైతే ఉంటాడో వాడే నిజమైనటువంటి వృక్షము అంటారు. అంటే పెద్దలు చెప్పినటువంటి మంచి మాటలను చెవిలోకి ఎక్కించుకో చెవిలో విని ఊరుకోకుండా, మనసుకు పట్టించుకోకుండా ఎవరైతే ఉంటారో అందులో ఉన్నటువంటి ఆంతర్యాన్ని, అందులో ఉన్నటువంటి సారతమమైనటువంటి విషయాన్ని గ్రహించలేకుండా ఎవరైతే ఉంటారో వారే నిజమైనటువంటి వృక్షము అనేటటువంటి విధంగా అనోకహము అంటే బుద్ధి జ్ఞానము లేనటువంటి వాడు, అజ్ఞానుడుగా ఉండేటటువంటి వాడు. ఒకరేమో అలా ఉంటున్నారు, ఒకరేమో బృహస్పతి, భూలోక బృహస్పతి, భూ వారి యొక్క బుద్ధి కుశలత చూస్తే భూలోకంలో భూలోకానికే బృహస్పతిలా ఉన్నారే అనేటట్టుగా ఒకరేమో విద్వన్మణిగా ఉంటున్నారు, ఒకరేమో అగ్నులుగా ఉంటున్నారు. దీనికి కారణం కూడా లక్ష్మీ కటాక్షము పడటము పడకపోవడమే సుమా. ఆ లక్ష్మీ కటాక్షముల యొక్క తాండవ ప్రభావమే ఇది అని అందంగా ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ప్రబల విక్లవ ప్రక్రియం, కొంతమంది శూరులుగా, వీరులుగా, పరాక్రమవంతులుగా లోకంలో రాజ్యాలను ఏలుతూ ఉంటారు. రాజులయ్యుండి వారిని వీర్యలక్ష్మి ఎప్పుడూ కూడా, జయలక్ష్మి ఎప్పుడూ కూడా విడిచిపెట్టకుండా వారి దగ్గరే ఉంటుంది. శౌర్య పరాక్రమాలతోటి గొప్ప వీరులుగా శూరులుగా కీర్తింపబడతారు ఈ లోకంలో. కొంతమందేమో విక్లవ ప్రక్రియ బలహీనుడై ఉండేటటువంటి విధంగా ఏ పని చిన్న పని చెయ్యాలన్నా ధైర్యం లేకుండా ఉండేటట్టుగా పెరుమాళ్ళ దగ్గర శరణాగతి చేసినా కూడా దృఢమైనటువంటి విశ్వాసంతో ఉండలేనటువంటి స్థితిలో ఉండడానికి కారణం ఏమిటి అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షము ఉపేక్షమే సుమా. ఎవరి మీదైతే లక్ష్మీదేవి యొక్క కటాక్షం పడుతోందో వారు గొప్ప ధైర్యవంతులు అవుతున్నారు. వారు పెరుమాళ్ళ దగ్గర చేసినటువంటి శరణాగతి మీద అధ్యవసం, దృఢమైనటువంటి అధ్యవసానం కలిగినటువంటి వారు అవుతున్నారు. కొంతమంది పెరుమాళ్ళ దగ్గర శరణాగతి చేసి కూడా అది ఫలిస్తుందో ఫలించదో అనేటటువంటి సంశయంలో దుర్ ఒక బలీనమైనటువంటి స్థితిలో ఉండడానికి కారణం ఏమిటి అంటే లక్ష్మీ కటాక్షమే అనేటటువంటి విషయాన్ని చెప్తున్నాం. ప్రబలము అంటే వీరి వీరుడుగా సూర్యుడుగా ఉండడము, విక్లభము అంటే బలహీనుగా ఉండడం. ఇలా ఉండడానికి కూడా తారతమ్యము లక్ష్మీ కటాక్షమే సుమా. ఇదం నిఖిలమేవా, ఇలా ప్రపంచమంతా కూడా అక్కడ ఏవకారం శబ్దంతో నిఖిలం ఏవా, ఈ లోకంలో ఉన్నటువంటి విషయములన్నీ కూడా లక్ష్మీ కటాక్షముల యొక్క ప్రభావమే శుభ. అలా లేకున్నటువంటి విషయములు మరొకటి లేదు. లోకంలో ఉన్నటువంటి ప్రతి వస్తువులో ఉన్నటువంటి తారతమ్యము, ప్రతి వస్తువులో ఉన్నటువంటి ఔన్నత్యము, ప్రతి వస్తువులో ఉన్నటువంటి నీచస్థితి అన్నిటికీ కారణము ఆ లక్ష్మీ కటాక్ష వీక్షణముల యొక్క తాండవమే సుమా అని నిఖిలమేవా ఆ ఏవకారం అలా ఆవిడ కటాక్షములకి నోచుకో అది కారణం కాకుండా, లక్ష్మీ కటాక్షములు కారణం కాకుండా విరా ఒక ఉండేటటువంటి ఒక వస్తువు ఈ లోకంలో మరొకటి లేదు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. అలా ఇదం నిఖిలమేవ సదా సదాత్మన నిమ్నోన్నతం, ఇలా లోకంలో సత్ అసత్తు ఆత్మన కొన్నేమో మంచి విషయాలుగా ఉంటున్నాయి, కొన్ని చెడ్డ విషయములుగా ఉంటున్నాయి. నిమ్నోన్నతము కొన్నేమో అధమంగా ఉంటున్నాయి, నిమ్నంగా ఉంటున్నాయి, అధమంగా ఉంటున్నాయి, కొన్నేమో ఉన్నతంగా ఉంటున్నాయి. దానికి కారణం హే లక్ష్మి తత్తవ కటాక్ష తదుపేక్షయోః తాండవం ఇతి. శ్రీరంగనాయకి, ఓ శ్రీరంగనాయకి, హే లక్ష్మి, ఓ శ్రీరంగనాయకి, నువ్వు పో నువ్వు నీ కటాక్షముల యొక్క ఈ చెప్పబడినటువంటి హెచ్చు తగ్గులన్నీ కూడా, లోకంలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులన్నీ కూడా నీ కటాక్షాలు పడటము పడకపోవటము, ఆ కటాక్షములు వాటి మీద పడటము పడకపోవటం వల్ల ఏర్పడినటువంటి విషయమే సుమా అనేటటువంటి విషయాన్ని అందంగా తెలియజేస్తున్నారు. సత్ అసత్తాత్మన నిమ్నోన్నతం. లోకంలో చక్కగా కొంతమంది చేతనము చైతన్యము కలిగినటువంటి చైతన్యం కలిగినటువంటివి, అచైతన్యం కలిగినటువంటి సత్తు చైతన్యం కలిగినటువంటివి, అసత్తు అచేతనమై ఉండేటటువంటివి అని ఒక అర్థము. కొన్ని నిత్యంగా ఉండేటటువంటివి, అసత్తు కొన్ని అనిత్యముగా ఉండేటటువంటివి. ఇలా లోకంలో ఉన్నటువంటి తారతమ్యములన్నీ కూడా హే లక్ష్మి, నీ కటాక్షంలో ఉండేటటువంటి తారతమ్యముల వల్ల కలిగినటువంటి తేడా, కటాక్షముల యొక్క కటాక్షములలో ఉన్నటువంటి హెచ్చుత తారతమ్యముల వల్ల కలిగినటువంటి పర్యవసానములే సుమా అనేటటువంటి విషయాన్ని అందంగా తెలియజేస్తున్నారు. లోకంలో ఉన్నటువంటి ప్రసిద్ధి కలిగినటువంటి విషయములన్నీ కూడా లక్ష్మీ కటాక్షం వల్ల ప్రసిద్ధిని సంతరించుకుంటున్నాయి. అలా లేనటువంటివన్నీ కూడా లక్ష్మీ కటాక్షం ఉపేక్ష వల్ల కలిగినటువంటి పర్యవసానము. సహా స్థిర పరిత్రస వ్రజ విరించిన విరి విరించనా కించనైః అనోకః బృహస్పతి ప్రబల విక్లవ ప్ర ప్రక్రియం ఇదం సదసదాత్మనా నిఖిలమేవ నిమ్నోన్నతం కటాక్ష తదుపేక్షయోః తవ హి లక్ష్మీ తత్తాండవం అని భట్టర్ వారు ఆ తల్లి యొక్క కటాక్షములు తాండవిస్తూ ఉంటే ఆ కటాక్షములు వేటి మీద అయితే పడుతున్నాయో అవి ఒక్కొక్క గొప్ప గొప్ప స్థితిని పొందుతున్నాయి, వేటి మీద అయితే పడటం లేదో అవి నీచ స్థితిని పొందుతున్నాయి అని అందంగా చెప్తున్నారు. లోకంలో స్థావరములుగా జంగమాత్మకమైనటువంటి ప్రపంచంలో కొందరు మూఢులై, కొందరు విద్వాంసులై, కొందరు సంపన్నులై, కొందరు దరిద్రులై, కొందరు సమర్థులై బలవంతులై, కొందరు దుర్భరులై, ఈ రీతిగా పరస్పర విషయంలో స్థితులలో ఉండేటటువంటి తారతమ్యానికి కారణం ఏమిటి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ ప్రవాహము ప్రవహించిన చోట ఉత్త ఉత్తుంగంగా ఉన్నత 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 స్థితిలో ఉంటుంది. ఆ ప్రవహించినటువంటి చోటంతా కూడా అధమ స్థితిలో ఉంటుంది అని అందంగా ఈ శ్లోకంలో భట్టర్ వారు తెలియజేశారు.